ఈ మధ్య కాలంలో చాలామంది ఎలక్ట్రికల్ వాహనాలు నడుపుతున్నారు. పెట్రోల్ అవసరం లేకపోవడంతో పాటు డబ్బు ఆదా, పర్యావరణ పరిరక్షణకు అవకాశం ఉండడంతో అనేక మంది ఎలక్ట్రికల్ వాహనాలను కొనుగోలు చేస్తున్నారు. అయితే వారి అంచనాలను ఎలక్ట్రికల్ వాహనాలు తలకిందులు చేస్తున్నాయి. బండి కొన్న కొన్ని రోజులకే రిపేర్లు రావడం, లేకపోతే బండి ఉన్నట్టుండి మొరాయించడంతో వాహనదారులు విసిగిపోతున్నారు. ఇక అమ్మేటప్పుడు ఎన్నో గొప్పలు చెప్పే ఈవీ వాహన సంస్థలు రిపేర్ల సమయంలో మాత్రం సరిగ్గా స్పందించడం లేదు. దీంతో ఈవీ వాహనదారులకు చిర్రెత్తుకొచ్చి తమ వాహనాలను మూలన పడేస్తున్నారు. ఇంకొందరైతే వాటిని తీసుకుని వెళ్లి కొన్న షోరూంల ముందే తగలబెడుతున్నారు. అయితే ఓ ఈవీ వాహనదారుడు తమ ఫ్రస్ట్రేషన్ను వేరే విధంగా వ్యక్తపరిచాడు. ఇక ఇప్పుడు దానికి సంబంధించిన వీడియో వైరల్ అవుతుంటే చాలా మంది అతడు చేసిన పని సరైందేనని చెబుతున్నారు. అయితే ఇంతకీ అతడేం చేశాడో తెలుసుకోవాలనుకుంటే let's watch. గత కొన్ని రోజుల నుంచి రాను రాను ఎలక్ట్రికల్ వాహనాల వినియోగం పెరుగుతోంది. డబ్బు ఆదా, పర్యావరణ పరిరక్షణకు అవకాశం ఉండడంతో అనేక మంది ఎలక్ట్రికల్ వాహనాలను కొనుగోలు చేస్తున్నారు. అయితే ఈ వెహికల్స్ ఆశించిన స్థాయిలో పనిచేయక కొందరు తీవ్ర నిరాశకు గురవుతున్నారు. ఇక రిపేర్ల సమయంలో ఈవీ వాహన సంస్థల నుంచి సరైన స్పందన లేక చిర్రెత్తుకొచ్చి తమ వాహనాలను మూలన పడేస్తున్నారు. కొందరు తమ ఎలక్ట్రికల్ స్కూటీలను షోరూంల ముందు తగలబెట్టారు. మరికొందరు వాటిని అందరూ చూస్తుండగా ధ్వంసం చేశారు. ఎలక్ట్రికల్ వాహనాలపై జనాల్లో అసంతృప్తి ఏ స్థాయిలో ఉందో ఈ ఘటనలు చూస్తే అర్థమవుతుంది. అయితే ఓ ఈవీ స్కూటర్ యజమాని మాత్రం తన ఈవీ స్కూటీ పదే పదే పాడవుతూ ఉండడంతో విసిగిపోయాడు. తన ఫ్రస్ట్రేషన్ అంతా ఆ వాహనంపై తీసుకోవాలనుకున్నాడు. ఎవ్వరు చెయ్యని పనిని చేశాడు. భారీ గొయ్యి తవ్వి వాహనాన్ని పాతిపెట్టాడు. రాజస్థాన్లోని జోధ్పూర్లో చోటు చేసుకున్న ఈ ఘటన ప్రస్తుతం తెగ వైరల్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జోధ్పూర్ జిల్లాకు చెందిన ఓ వ్యక్తి కొంతకాలం క్రితం ఓ ఎలక్ట్రికల్ స్కూటర్ను కొనుగోలు చేశాడు. దాదాపు 2000 కిలోమీటర్ల తర్వాత ఆ వాహనంలో సమస్యలు మొదలయ్యాయి. సమస్య పరిష్కారం కోసం ఎన్నిసార్లు ప్రయత్నించినా ఉపయోగం లేకుండా పోయింది. ఆ వాహనాన్ని తయారు చేసిన కంపెనీ సమస్యను పరిష్కరించలేకపోయింది. సర్వీస్ సెంటర్కి ఇచ్చిన ప్రతిసారి రిపేరింగ్ కోసం నెలల తరబడి సమయం పట్టేది. కానీ సమస్యకు పరిష్కారం మాత్రం లభించేది కాదు. దీంతో విసిగిపోయిన కస్టమర్ చివరకు బండిపై తన ఫ్రస్ట్రేషన్ అంతా చూపించాలనుకున్నాడు. తన ఇంటి ముందు 7 అడుగుల లోతు పెద్ద గొయ్యి తవ్వి అందులో ఆ వాహనాన్ని పాతిపెట్టాడు. చిరాకు ఎక్కువై ఇలా చేసినట్టు చుట్టుపక్కల వారు తెలిపారు. ఈ వార్త స్థానికంగా వైరల్ అయ్యింది. అయితే ఈవీ వాహన సంస్థ మాత్రం రియాక్ట్ కాలేదు.